దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు. అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. అలాగే ఈ వాగ్దానాన్ని ఎంతో శ్రద్ధగా వింటూ వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ కూడా మా తరపున, మా ఆధ్యాత్మిక కుటుంబమైన మా హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ సంఘ సభ్యులందరి తరపున గుడ్ ఫ్రైడే శుభాలు, శుభ శుక్రవారపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ శుభ శుక్రవారపు రోజున ప్రభు అయిన యేసయ్య చేసిన త్యాగము వలన, ఆయన పొందిన శిలువ మరణము వలన మనమందరమును విమోచించబడిన వారమై నిత్య జీవమునకు వారసులుగా చేయబడుదుముగాక. ఆమేన్. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము. అతడు యేసయ్య పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి శుభ శుక్రవారపు వాగ్దానమును నిశ్చయంగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ శుభ శుక్రవారపు వాక్య వాగ్దానమును మనము పరిశీలిస్తే, మన పూర్వీకుడును దేవుని ద్వారా ఆయన పోలిక చెప్పున ఆయన స్వరూపమందు నిర్మించబడినటువంటి మొట్టమొదటి మానవుడైనటువంటి మన ఆది మానవుడు ఆదాము గారి జీవితాన్ని మనం పరిశీలిస్తే, దేవుడు తన పోలికనిచ్చి, తన స్వారూప్యాన్నిచ్చి, తన స్వహస్తాలతో ఆదామును సృష్టించారు. ఆదాము ప్రక్కటెముకలో నుండి అవ్వమ్మను సృష్టించారు. వీరిద్దరూ కలిసి జీవించమని ఒక ఏదేను తోటను వారి కొరకు నిర్మించి, ఆ ఏదేను తోటలో ఈ దంపతులను ఉంచి వారి కొరకు సమస్తమును సమకూర్చి వారు సంతోషంగా ఉండవలసిందిగా, ఆనందంగా ఉండవలసిందిగా, సమస్తమును ఏలుబడి చేయవలసిన అధికారము కలిగి ఉండవలసిందిగా ప్రభువైన యెహోవా వారిని ఆశీర్వదించారు. దేవుని మాటకు లోబడుచు, దేవుని చిత్తాన్ని జరిగిస్తూ, దేవునితో సహవాసం చేసినంత మట్టికి అంత కాలము కూడా వారు ఎంతో దీవెనకరంగా, ఎంతో సంతోషంగా, ఎంతో మంచి ఆరోగ్య స్థితిని పొందిన వారై దేవుని ద్వారా సమస్త ఆశీర్వాదాలతో నింపబడిన తృప్తికరమైన జీవితాన్ని అలనాడు ఆదాము అవ్వలు అనుభవిస్తూ ఉన్నారు. అయితే అపవాది వారిలోనికి చొరబడి సర్పము రూపుగా వారితో మాట్లాడి దేవుని చిత్తాన్ని వ్యతిరేకించున్నట్లుగా ఇది నిజమా అని వారిని అడిగి వారు అవిధేయులగునట్లుగా, దేవుని ఆజ్ఞలను ధిక్కరించున్నట్లుగా, దేవుని దృష్టికి పాపం చేసిన వారిగా, దేవుడు చేయవద్దు అన్న ఆ పనిని చేసి దేవుని శాపానికి గురైన వారై సమృద్ధి కలిగిన ఏదెను వనములో నుండి బయటకు గెంటివేయబడ్డారు. అప్పటి వరకు వారి పరిస్థితులు ఎంతో సంతోషంగా ఉన్నా, ఎప్పుడైతే వారు చేసిన తిరుగుబాటు అనే అవిధేయ క్రియ వల్ల వారి జీవితాల్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎన్నో వేదనలు పడుతూ, ఎన్నో బాధలు పడుతూ బ్రతుకునంతకాలం వారు ప్రయాసతోనే జీవించారు. వారు మాత్రమే కాదు, వారి తర్వాత వచ్చిన వారి కుటుంబీకులు, వారి వంశపు వారు ఆ రోజు మొదలుపెట్టి ఈ రోజు ఈ వాగ్దానాన్ని వింటున్న మనందరి జీవితాల్లో కూడా ఆ పాపం మనల్ని వెంటాడుతూనే ఉంది. ఈ మాట వింటుంటే చాలామంది ఆదాము గారిని తిట్టుకుంటూ ఉంటారు. నేను ఒక్క మాట మీతో సెలవిస్తాను. కేవలం ఆదాము ఒక్కడే అవిధేయుడయ్యాడా? కేవలం ఆదామును బట్టి మాత్రమే దేవుడు మనందరినీ మొత్తుతున్నారా? కేవలం ఆదాము అవ్వలు చేసిన ఆ ఒక్క పాపం వల్లే ఈరోజు మనందరం కూడా ఈ శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తున్నామా? దేవుడు అన్యాయస్తుడా? అలా శిక్ష విధించడానికి, అలా మనందరినీ శాపగ్రస్తులుగా చేయటానికి దేవుడు అక్రమస్తుడా, అన్యాయస్తుడా? ఆయనకు న్యాయము లేదా? ఎంత మాత్రం కాదండి. ఈ రోజున మనము కూడా మన జీవితాల్లో చేస్తున్న పాప దోష అతిక్రమ క్రియల వల్ల ఈరోజు మనము నెమ్మదిని కోల్పోయి బలహీనులమవుతూ స్వస్థత లేక పాడైపోయిన పరిస్థితులలో ఇబ్బందులు పడుతూ ఉన్నాము. మన దీనస్థితిని, మన దుస్థితిని, మన దురావస్థను ఎరిగిన దేవుడు యెషయా గ్రంథములో ప్రవచనాత్మకంగా ఆయన ఒక సందేశాన్ని అందిస్తున్నారు. ఈరోజు నిజంగా మనమందరం మన కుటుంబాలతో సంతోషంగా ఉంటున్నాము, ఆరోగ్య స్థితిని పొందుతున్నాము, ఆనందిస్తూ ఉన్నాము అంటే 2025 సంవత్సరాల క్రితము నా ప్రభు అయిన యేసయ్య చేసిన ఆ శిలువ త్యాగమే ఈరోజు మనము స్వస్థత పరచబడుతున్నాము. ఈ రోజున మనము ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాము. ఆయన పొందిన దెబ్బల వల్లే కదా మనకు స్వస్థత కలుగుతుంది. ఆ దెబ్బలలో నుండి కారిన రక్తము వల్లే కదా మనము విమోచించబడింది. క్రీస్తేసు ప్రభువు వారు సిలువలో చిందించిన ప్రతి రక్తపు బొట్టు వల్ల, ఆయన పొందిన ప్రతి దెబ్బల వల్ల ఈ రోజున సకల మానవ జాతి స్వస్థపరచబడుతున్నారు. ఏమండోయ్, స్వస్థపరచబడటం అంటే కేవలము ఆరోగ్యానికి మాత్రమే సంబంధించిన విషయం కాదండి. ఈ రోజున మనుషులు పైకి బాగానే ఉన్నారు, కానీ అంతరంగములో కుమిలిపోతూ ఉన్నారు. వారి వారికి ఎదురవుతున్న సమస్యలను బట్టి, వారు వారు ఎదుర్కొంటున్న నిందలు అవమానాలను బట్టి వారి పరిస్థితులు పాడైపోయి, వారి కుటుంబాలు పాడైపోయి, వారి వ్యాపారాలు పాడైపోయి, వారి జీవితాలు పాడైపోయి సతమతమైపోతూ ఉన్నారు. కూలిపోయిన పరిస్థితుల మధ్యన ఉన్నారు. నా యేసు చిందించిన రక్తము కేవలము ఒక్క ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, పాడైపోయిన మన ప్రతి పరిస్థితులను నజరేయుడగు యేసు రక్తములో ఆయన మనలను బాగు చేయగలిగిన సమర్థుడు. నేడు ఈ వాగ్దానాన్ని వింటూ నా పరిస్థితులు ఎప్పుడు బాగు చేయబడతాయి, నా స్థితిగతులు ఎప్పుడు బాగు చేయబడతాయి, నా జీవితంలో నాకు స్వస్థత ఎప్పుడు, నా జీవితంలో పరిస్థితులు ఎప్పుడు బాగుపడతాయి అని ఆశిస్తున్న నిరాశ నిస్పృహలలో ఉన్న ప్రియ దైవ జనాంగమా, అతడు పొందిన దెబ్బల చేత యేసయ్య పొందిన దెబ్బల చేత ఈ రోజున మనకు స్వస్థత కలుగుతూ ఉంది. అంటే ఆయన సిలువలో కార్చిన ఆయన రక్త ప్రోక్షణను బట్టి మనము క్షమించబడిన వారమై, మనము శుద్ధి చేయబడిన వారమై, మనము నీతిమంతులుగా, పవిత్రులుగా, పరిశుద్ధులుగా తీర్పు పొందిన వారమై స్వస్థతను పొందుతూ ఉన్నాము. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమ, నేడు మనందరి జీవితాల్లో కూడా మరింత నిశ్చయంగా దేవుడు స్వస్థతనివ్వాలంటే మనం చేయాల్సిన ఒకే ఒక్క మాట, మనం చేయాల్సిన ఒకే ఒక్క మంచి పని, ఆదాము అవ్వలు ఏ అవిధేయత వల్ల మొత్తబడ్డారో ఆ అవిధేయ క్రియలు మనలో లేకుండా, పాపదోష అతిక్రమ క్రియలు మనలో లేకుండా, దేవునికి ఇష్టము లేని ఏ ఒక్క పనిని మనం చేయకుండా, దేవుడు మెచ్చుకునే, దేవుడు కోరుకునే, దేవుడు సంతోషించే భక్తిని మనం చేయగలిగితే నిశ్చయంగా ఆయన రక్తము మనలను స్వస్థపరుస్తుంది. మరి నేటి నుంచి ఆయనకు అనుకూలంగాను ఆయనకు ఇష్టమైన క్రియలను మనము జరిగించి దేవుడు మన జీవితాల్లో చేసే స్వస్థతను పొందుకుందామా? దేవుడు ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మీరు సిలువలో పొందిన దెబ్బల చేత, మీరు సిలువలో వ్రేలాడుతూ మా కొరకు చిందించిన రక్తము చేత నేడు మేము స్వస్థత స్థితిని పొంది ఉన్నామని వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ దృష్టికి ఇష్టమైన క్రియలు చేయుచు, మీకు అనుకూలంగా, మీకు విధేయత కలిగిన జీవితాన్ని జీవిస్తూ మీ ద్వారా మా పరిస్థితులు చక్కపరుచుకునే కృప, ఈ వాగ్దాన ఫలాన్ని పొందే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.